Welcome to my channel Hello Madanapalle. నా ఛానల్ పేరు హలో మదనపల్లె. ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే. అలాగే సబ్స్క్రైబర్స్కి, నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా అందరికీ స్పెషల్గా thanks. నాకు ఒక మూడు నాలుగు రోజుల నుంచి కొంతమంది కాల్ చేశారు, నా నా ధరలు పెరగకపోయినా కూడా ఎందుకు పెరిగాయి, భారీగా పెరిగాయని ఎందుకు పెడుతున్నారు అని కాల్ చేశారు. ఈ నెల జూన్ ఒకటో తేదీ నుంచి తొమ్మిది పదో తేదీ వరకు ధరలు పెరిగాయి. అంటే బాగా మంచి ధరలు వచ్చాయి. పదో తేదీ నుంచి పద్నాలుగో తేదీ వరకు అయితే రోజు రోజు మార్కెట్ డౌన్ అవుతూ వస్తుంది. అంటే ఒక యాభై రూపాయలు నూరు రూపాయలు డౌన్ అవుతానే వస్తుంది. నిజమే, డౌన్ అయినా కూడా భారీగా పెరిగాయి ధరలు ప్రతి మార్కెట్లోనూ. కలకడ కానీ, కోలారు కానీ, మదనపల్లి కానీ, అంగళ్ళు, మొలకల చెరువు, ఇంకా చాలా మార్కెట్లు మా రోజు రోజుకి పదకొండో తేదీ సారీ పదో తేదీ నుంచి మార్కెట్లు డౌన్ అవుతున్నాయి. కానీ చాలామంది భారీగా పెరిగాయని పెడుతున్నారు అంటున్నారు. అన్న ఏ ఛానల్లో పెట్టారు, ఆ ఛానల్ పేరు ఉంటుంది, ఏ ఛానల్లో పెట్టారు, ఎవరు పెట్టారు అని చూసే వాళ్ళకి తెలుస్తుంది. అర్థమైందా? నా ఛానల్ పేరు హలో మదనపల్లె. నా ఛానల్లో ఏమైనా అలా వచ్చి ఉంటే నాకు కాల్ చేయండి, ఎందుకంటే నేను నెంబర్ కూడా ఇచ్చాను. కానీ మీరు ఫోన్ చేసి నాకేమీ రాంగ్గా మాట్లాడలేదు, మంచిగానే మాట్లాడినారు, లేదని లేదు. కానీ నేను చెప్తాను, ఇది అది పెట్టడం కూడా తప్పే. నేను యూట్యూబర్కి చెప్తున్నాను, ఇంకో యూట్యూబర్ కూడా చెప్తున్నాను, అది పెట్టడం తప్పే. చాలామంది పెడుతున్నారు. నాకు తెలిసిన యూట్యూబర్లకు కూడా నేను చెప్పాను, నా అలా పెట్టకండి అని. సరే అన్నారు. ఇంకా వాళ్ళు పెట్టినా కూడా మళ్ళీ ఒకసారి చెప్తాను. నాకు తెలియని వాళ్ళ గురించి నాకు తెలియదునా. కొంతమంది కొన్ని పేర్లు అడిగారు అక్కడ ఇక్కడ అని, అన్న వాళ్ళు మనకు తెలియదు, మనకు టచ్ కూడా లేదు, వాళ్ళు వాళ్ళు ఎక్కడ ఉంటారో కూడా తెలియదు. నా ఛానల్లో పెడితే నాకు కాల్ చేయండి, తప్పే లేదు, నేను చెప్తాను కరెక్ట్గా. నేను లేట్ అయినా పర్లేదు, వీడియో అయితే చెప్తాను. నా ఈ రేట్లు ఉన్నాయి, ఫస్ట్లో ఈ రేట్లు, సెకండ్లో ఈ రేట్లు అని తప్పులేదు, దాంట్లో ఏమి తప్పులేదు. కానీ కానీ ఎవరు ఛానల్లో పెట్టారు భారీగా పెరిగాయి, పెరగకపోయినా కూడా నూరు రూపాయలు డౌన్ అయినా కూడా భారీగా పెరిగిన ధరలు, లేదా నిన్న ధరలు అమ్మినా కూడా పెరిగిపోతున్న ధరలు, ఇవి పెట్టడం చాలా తప్పే. ఎవరు ఏ ఛానల్లో పెట్టారో వాళ్ళని అడగండి. ఇంకా ముందుగా రైతులు కూడా చెప్తున్నా, నా భారీగా పెరిగాయి ధరలు అంటే చూస్తున్నారు మీరు. మా ఛానల్ అయితే మార్కెట్లన్నీ తిరిగి ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా తెలుసుకొని అప్లోడ్ చేస్తే మాత్రం చూడరు. ఎవరో రూమ్లో ఉండి ఫోన్ పెట్టేసి భారీగా పెరిగే ధరలు అంటే చూసేస్తారు. నేను ఆ వీడియో చూడండి అని నేను చెప్పలేదు, కానీ అవి చూస్తున్నారు. కానీ నాకు కాల్ చేయొద్దండి. ఈ నెంబర్ పెట్టిండేది పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైన్కి, మీ పంటలకి ఏమన్నా మందులు కావాలనుకుంటే నెంబర్కి కాల్ చేయమని చెప్పాను. కానీ యూట్యూబ్లో ఇట్లా పెట్టారని కాదు. సరే, నా ఛానల్లో పెట్టిండి నాకు కాల్ చేయండి, పర్లేదు.
ఇంకా ముందుగా యూట్యూబ్లో కూడా చెప్తున్నాను, అలా పెట్టకండి, తప్పే అది. ఒక యాభై నూరు పెరిగితే పెట్టుకొని భారీగా పెరిగిన ధరలు అనుకోండి, కొండ దాటిన ధరలను పెట్టుకోండి, తప్పులేదు. నాకు తెలిసిన యూట్యూబ్లో కూడా నేను చెప్పాను, ఇంకా తెలియని వాళ్ళు కూడా చెప్తున్నాను. నాకు రిక్వెస్ట్గా చెప్తున్నాను అంతేగాని వార్నింగ్ ఏం కాదు, కానీ రిక్వెస్ట్ అంతే. అంటే నేనేమంటే మీరు అట్లా పెట్టడం వల్ల మేము లోకల్లో తిరిగే వాళ్ళకి మమ్మల్ని అడుగుతున్నారు. నేను యూట్యూబ్ అని చాలా మంది తెలుసు, వాళ్ళు వచ్చి నన్ను డైరెక్ట్గా అడిగారు. నాకు ఒక ఏడెనిమిది కాల్స్ వచ్చాయి. ఒక నలుగురు ఐదు మంది నాకు డైరెక్ట్గా అడిగారు. అంటే వాళ్ళు తప్పుగా ఏం మాట్లాడలేదు, మంచిగానే మాట్లాడినారు. ఇది నా పరిస్థితి. ఏమని అంటే ఎవరు ఛానల్లో పెడితే వాళ్ళనే అడగండి.